తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాల మేనేజ్మెంట్ కమిటీల్లో విద్యార్థుల తల్లిదండ్రులు తప్ప ఇతరులకు అనుమతించరాదన్న పాఠశాల విద్యాశాఖ తాజా ఉత్తర్వులను SFI తీవ్రంగా వ్యతిరేకత వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో SFI నాయకుడు మురళీ నేతృత్వంలో దళవాయి అగ్రహారం చెక్పోస్ట్ నుంచి గాంధీ విగ్రహం కూడలి వరకు విద్యార్థులతో రాస్తారోకో నిర్వహించారు. అనంతరం విద్యాశాఖ జారీ చేసిన ఉత్తర్వులను కాల్చి తమ నిరసనను వెల్లడించారు. ఈ ఉత్తర్వులను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేసిన SFI నాయకులు ప్రభుత్వ పాఠశాల అభివృద్ధిలో తల్లిదండ్రుల పాత్ర కీలకమని స్పష్టం చేశారు.
జీవోను రద్దు చేసేంత వరకు, జీవోను రద్దు చేసేంత వరకు, జీవోను రద్దు చేసేంత వరకు. ఈ జీవో మోడల్ స్కూల్ వ్యవస్థను విలీనం చేయడానికి తెచ్చినటువంటి జీవోను ఈ కూటమి ప్రభుత్వం వెంటనే దీనిని రద్దు చేయాలని SFI తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ఇక్కడ చూస్తున్నటువంటి అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో మొన్న వెళ్ళిన ప్రజా SFI నాయకులు కానీ ప్రజా నాయకులు కానీ వెళితే అక్కడ ఆహారంలో పురుగులు ఉండటం జరిగింది. మంచి పోషకాహారం లేదు, మంచి నాణ్యమైన ఆహారం అందించడం లేదు. ప్రతి విద్యార్థులు నీరు దొరకకుండా వాళ్ళే బాత్రూమ్ నీరు రాకుండా వాళ్ళే బకెట్లో తీసుకువెళ్ళడం జరుగుతున్నది. ఒక భద్రతా కార్యక్రమం కూడా అక్కడ లేదు. విద్యార్థులను అక్కడ ఉన్న టీచర్లు ఒక బానిసగా చేసుకుంటున్నారు కానీ వారిని స్వతంత్రంగా చదువుకోవడం ఇవ్వడం లేదు. ఎందుకంటే ఎవరైనా ఒక SFI నాయకులు కానీ ప్రజా నాయకులు కానీ వెళితే వాళ్ళు వస్తే మీరు ఇక్కడ బాగా ఇస్తున్నారు, బాగా ఇక్కడ మాకు వసతి కలుగుస్తున్నారు అని చెప్పాలని వాళ్ళని బానిసగానే పెడుతున్నారు. కావున ఈ సమస్యను ప్రభుత్వం వారు తెలుసుకుని DO గారు కానీ DHO అందరూ తెలుసుకుని ప్రభుత్వ అధికారులు వెంటనే ప్రభుత్వ గురుకుల పాఠశాలన్న ప్రతి ఒక్క సమస్య తెలుసుకుని ఆ సమస్యలను మీరు ప్రతి విద్యార్థులకు సమస్య లేకుండా తీర్చాలని SFI తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ జీవోను, ఈ మోడల్ స్కూల్ రద్దు జీవోను రద్దు చేసి, ఈ జీవోను రద్దు చేసి ప్రతి ఒక్క పేద బడుగు బలహీన విద్యార్థులకు మీరు అండగా ఉంటారని మా SFI తరఫున మేము హెచ్చరిస్తున్నాం.